అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి ఇంకా బటన్ల పిచ్చి ఇంకా పోలేదండి. రోజు రోజుకి పిచ్చి ముదిరిపోతుంది కానీ తగ్గడం అయితే తగ్గట్లా. ఒకసారి నిన్న కూడా నేను 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి, అంటే నేను 5 ఏళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించి నాకు బటన్లు నొక్కడం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు నా మాదిరిగా ఎందుకు బట్టలను నొక్కట్లేదు? నేను రాష్ట్రాన్ని నాశనం చేసేసాను, అప్పుల కుప్ప చేసేసి ఒక 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసేసి అందులో ఒక 2,70,000 కోట్ల రూపాయలు నేను పనిచేశాను. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పంచట్లేదు? అలాగే నేను ఎందుకు పంచేనో, అంటే నేను ఎందుకు పంచాలనుకున్నానో దానికి కారణం కూడా చెప్పుకొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి చనిపోయిన తర్వాత ప్రజల గుండెల్లో తన పేరు ఎలా పదిలంగా ఉండిపోవాలని చెప్పేసి అని ఒక థీరీ చెప్పుకొచ్చాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
చంద్రబాబు నాయుడుకు మనకు తేడా ఏమిటి? ఎందుకు ఇద్దరు ముఖ్యమంత్రులు? మరి ఎందుకు జగన్ నొక్కగలిగాడు, ఎందుకు చంద్రబాబు
నువ్వు చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకోమాక, చాలా తేడా ఉంది ఇద్దరికి కూడా. అన్న నువ్వు ప్రజల సొమ్ము అంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు దోచేసిన దొంగవే. నువ్వు చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకోమాకు. ఇద్దరు ముఖ్యమంత్రులు అంటే 2019లో నీ అదృష్టం బాగుండి రాష్ట్ర ప్రజల యొక్క కర్మ కాలిపోయి ఒక్క ఛాన్స్ అనేది ఒకటి. అలాగే బాబాయ్ గుండెపోటు గొడ్డలపోటు, నీ దృష్టిలో గుండెపోటు అని చెప్పి ప్రచారం చేశారు, కానీ వాస్తవానికి గొడ్డలపోటు, దాని వెనకాల కూడా మీరే ఉన్నారు. అలాగే కోడికత్తి డ్రామా, ఇవన్నీ కూడా నీకు 2019లో కలిసి వచ్చేసినాయి అన్న. అందుకు నువ్వు ముఖ్యమంత్రి. లేదంటే నీకు బుద్ధి ఉన్నవాడు ఎవడైనా సరే, కడుపుకు అన్నం తిన్నవాడు ఎవడైనా సరే నీకు ఓటేయడు. అది బాగా గుర్తుపెట్టుకో.
నొక్కలేకున్నాడు? కారణం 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 జగన్ ఆశపడింది ఏదానికో తెలుసా?
చెప్పు.
జగన్ ఆశపడింది కీర్తి కోసం.
బా
చనిపోయిన తర్వాత కూడా ప్రతి ఇంట్లో బ్రతికే ఉండాలని తాపత్రయపడ్డాడు.
అన్నా, నువ్వు ఇప్పుడు చనిపోయినా సరే ప్రతి ఇంట్లో గుర్తుంటావు అన్నా, ఖచ్చితంగా గుర్తుంటావు. ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఖచ్చితంగా గుర్తుంటాడని. ఎందుకంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తిగా నువ్వు ఖచ్చితంగా గుర్తుంటావు. గుర్తు లేకుండా అయితే ఉండవన్నా. ఫ్యూచర్లో రేపు అన్న రోజున అన్న ఒక 20 ఏళ్ళ తర్వాత 30 ఏళ్ళ తర్వాత ఇలా పరిపాలన చేయకూడదు అని ఉదాహరణగా చూపించాలంటే కనుక నీ పేరు చెప్పి, ఇగో గతంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉండేవాడు, 2019లో ముఖ్యమంత్రి అయ్యాడు, 2024 వరకు పరిపాలించాడు. ఆ 5 ఏళ్ళు కూడా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు. ఆ విధంగా పరిపాలన చేస్తే రాష్ట్ర ప్రజలు అడుక్కు తింటారో, రాష్ట్రం సర్వనాశనం అయిపోద్దని ఉదాహరణగా నిన్ను చూపించవచ్చు. అదైతే కన్ఫర్మ్ అన్న. ఎందుకంటే రాష్ట్రాన్ని 5 ఏళ్ళు సర్వనాశనం చేసేసావు. తెలంగాణ రాష్ట్రంతో పాటు పోటీ పడే మన రాష్ట్రాన్ని బీహార్ ఒరిస్సాతో పోటీ పడేలా చేసావన్న. ఇంకా మనకంటే ఒరిస్సా బీహారే ఇంకా ముందు ఉన్నాయి డెవలప్మెంట్ విషయంలో. కానీ మనం ఏం చేసామన్నా అన్న, అప్పులు చేసి పనిచేసామన్నా, సంక్షేమ పథకాలు అన్నావు, బటన్ నొక్కేస్తానన్నావు, మాట్లాడితే ఒక బటన్ నొక్కేసి డబ్బులు పడిపోయినాయి అన్నావు, పెద్ద పెద్ద సభలు పెట్టేసుకున్నావు. ఆ సభలో ఏదో నీ సొంత డబ్బులు ఏదో మాకు ఇచ్చినట్టు బిల్డప్లు కొట్టావు, ఇచ్చేది ప్రజల సొమ్ము అయినా సరే.
అంటే నీ స్వార్థం కోసం ఏదో నీ పేరు కలకాలం గుర్తుండిపోవాలి, అది పెద్ద స్వార్థం అన్న, అది మూర్ఖత్వం అన్న. అది నీ స్వార్థం కోసం రాష్ట్ర భవిష్యత్తుని తాకట్టు పెట్టేసి ఊరికే డబ్బులు ఇచ్చేస్తే, ఫ్రీగా డబ్బులు ఇచ్చేస్తున్నాం కదా అని ప్రజల్లో ఒక పేరు ఉంటుంది. రాష్ట్రం ఎలా పోయినా పర్వాలేదు, మహా అయితే 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసామా చాలు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేయాలి, అప్పులు చేసి పనిచేయాలి, ఒక పేరు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సంక్షేమ పథకాల ద్వారాగా డబ్బులు పనిచేసేడురా, అంతేనా? మరి ఇక్కడ చదువుకున్న యువత అన్న మరి ఎందుకు ఊరికే బట్టలు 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 అన్న? సంక్షేమ పథకాలనే నమ్ముకొని పరిపాలిస్తే ఏ రాష్ట్రం కూడా బాగుపడలేదన్న, ఏ రాష్ట్రం కూడా. మీరు కావాలంటే ఉదాహరణ తీసుకొని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడినా నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను, పథకాలు ఇచ్చాను అంటాడు తప్పితే ఎంత అప్పు చేసాడో చెప్తాడా? క్లారిటీగా చెప్పడు. సరే అది పక్కన పెట్టేసేయండి. ఎప్పుడైనా సరే నేను పలానా పరిశ్రమ తీసుకొచ్చాను, ఆ పరిశ్రమ ద్వారాగా ఇన్ని వందల మందికి, ఇన్ని వేల మందికి, ఇన్ని లక్షల మందికి ఉపాధి కలిగింది, కొన్ని వందల మంది జీవితాలు బాగుపడ్డాయి, చాలామంది యువతకి ఆ పరిశ్రమలో ఉపాధి దొరికిందని ఏ రోజైనా ఏ నాయకుడైనా జగన్మోహన్ రెడ్డి అయినా ఒక్క ప్రెస్ మీట్లో చెప్పడం మీరు చూసారా? లేదు కదా. ఇప్పుడు ఉదాహరణకి నారా లోకేష్ గారండి, ఎప్పుడు మాట్లాడినా ఆయన ఏం మాట్లాడతాడైనా, నేను పలానా పరిశ్రమ ప్రతినిధులతో నేను మాట్లాడాను, మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సముఖంగా ఉన్నారు, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఒకవేళ ఆ పరిశ్రమ మన రాష్ట్రానికి వస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న యువతకి ఉపాధి దొరుకుద్ది. ఇవే కదా ఆయన మాట్లాడేది. ఎప్పుడు మాట్లాడినా అదే మాట్లాడతాడు ఆయన. నారా లోకేష్ గారు మేము పలానా పరిశ్రమలతో మేము మాట్లాడుతున్నాము, చర్చలు జరుపుతున్నాము, మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు, ఇవే మాట్లాడతాడండి. ప్రెస్ మీట్లో కూడా ఎక్కువ శాతం అదే మాట్లాడతాడు ఆయన. ఆయనకు తెలుసు రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఎక్కువ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి ఆయనకు తెలుసు ఏం చేయాలి అనేది, ఆయన చేసుకుంటూ వెళ్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదే, ఎంతసేపు బటన్ నొక్కేసామా బటన్ నొక్కేసామా, ఆ రోజుకి ఓకే అన్న, అప్పటికి ఓకే అన్న, తర్వాత సంగతే. రేపన్న రోజు ఏంటన్నా, నువ్వు సంవత్సరానికి ఇచ్చే 15,000 రూపాయల కోసం నీ ఫోటో ఇంట్లో దేవుడి మూల పెట్టేసుకొని నీ జీవితాంతం బతుకున్నంతకాలం నీ పేరు గుర్తుపెట్టుకోవాలన్నా. చేసింది ఏముందని అడుగుతున్నా. ఇకనైనా కానీ ఆ బటన్ డైలాగులు పక్కన పెట్టేసి అన్న, వినడానికి చాలా దరిద్రంగా చాలా చండాలంగా ఉంది. మరి నీకు ఆ స్క్రిప్ట్ ఎవడు రాసిస్తున్నాడో మాకు తెలియదు, కానీ ముందు వాడిని మార్చండి. జనాలు ఇంకానూ పరిశ్రమలు అవసరం లేదు, ఉద్యోగాలు అవసరం లేదు, పక్క రాష్ట్రంలో ఉద్యోగాలు చేసుకుంటారు. మన మేధావుల చేత మీ నాయకుల చేత ఇలాంటి డైలాగులు కొట్టించి మాకు జనాలు అక్కడ లేరన్న, చాలా డెవలప్మెంట్ అయ్యారు. జనాలకి ఈరోజు ఫోన్ కొడితే ఫోన్లో అలా కొడితే ఇలా వచ్చేస్తుంది.
డెవలప్మెంట్ ఇప్పటివరకు డెవలప్మెంట్ అయిన రాష్ట్రాలు సంక్షేమ పథకాల ద్వారాగా డెవలప్మెంట్ జరిగినాయా, లేదంటే పరిశ్రమల ద్వారాగా డెవలప్మెంట్ జరిగినాయా, అసలు ఏ విధంగా డెవలప్మెంట్ జరుగుతున్నాయి అనేది ఫోన్లో కొడితే తెలిసిపోతుందన్న. నువ్వు ఇంకా సంక్షేమ పథకాల దగ్గర ఆగిపోయావు అంటే జనాలను ఏం మార్చాడు అన్నమాట. ఇంకా అంటే పల్లె ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఏమనుకుంటారంటే చాలామంది మైండ్ సెట్ ప్రభుత్వాలు మారినా కానీ వాళ్ళ జీవితాల్లో పెద్దగా మార్పులే ఉండవు. వాళ్ళ ఒకటే తిరిగి 4 ఎకరాల వ్యవసాయం ఉంటుంది, ఒక 4 ఆవులు 4 గేదెలు ఉంటాయి. ఉదయం వెళ్ళాలా, ఆ పొలం పాలు చూసుకోవాలా, ఆ పాలు తెచ్చుకోవాలా, ఇదే లైఫ్ అన్న. మ్యాక్సిమం ఇదే లైఫ్ ఉంటుంది అందరితో కూడా. ప్రభుత్వాలు ఎన్ని మారినా కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ పెద్దగా చేంజ్ ఉండదు. అలాంటి వ్యక్తులకి సంక్షేమ పథకాల ద్వారాగా ఆశ చూపించి అంతేనా, వాళ్ళకి మాత్రం పనిచేసేది నేను కాదన్నట్లా. కానీ మరి వాళ్ళ పిల్లలు చదువుకుంటారు కదన్నా, ప్రతి పల్లెల్లో కూడా చదువుకున్న యువత ఉంటారు. మరి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు, వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులాగే ఆ 4 ఎకరాల వ్యవసాయమో లేదంటే 4 ఆవులు 4 గేదెలు కాసుకోవాల్సిందేనా? ఇది పెద్ద పెద్ద చదువులు చదివి వాళ్ళకు ఉపాధి కావాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాలా? మన రాష్ట్రంలో ఉపాధి దొరకదన్నా? అంటే మన రాష్ట్రంలో పరిశ్రమలు కానీ ఉపాధి కల్పించే అవకాశాలు కానీ లేకుండా అలాంటివి క్రియేట్ చేయకుండా మనం బట్టల ద్వారా డబ్బులు ఇచ్చేస్తాం. ఇది ఎక్కడ దిక్కుమాల తీరియా మాకు అర్థం కావట్లా. ఒకవేళ అంత మేలు చేస్తుంటే నీకు 11 ఎందుకు వస్తాయన్నా, అంతకన్నా ఎక్కువే రావాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి విపరీతంగా భయంకరంగా సంక్షేమ పథకాలు ఇచ్చేసాడంటే ప్రజలందరికీ మేలు చేసాడు అనుకుంటే కనుక మనకు 11 రావడానికి గల కారణం ఏంటి? 11 ఎందుకు వస్తాయి? నీ పరిపాలనలో రోడ్లు వేయలా, పరిశ్రమలు తీసుకురాలా, కరెంట్ ఛార్జీలు పెంచేసావు, కల్తీ మద్యాన్ని అమ్మేసావు, అవునా? తన నాయకులకి కార్యకర్తలకి అడ్డంగా దోచిపెట్టేసావు, ఎక్కడ చూసినా భూ కబ్జాలే, అవునా కదా? సామాన్య ప్రజలు ఎవరిని కూడా బతకనివ్వలేదన్న. ఆల్మోస్ట్ అందరికీ బెదిరింపులు బెదిరింపులు, భయం భయంగా బతికారు. మరి ఇప్పుడున్న పరిస్థితి ఏంటన్నా? అన్న ఎప్పుడైనా సరే నువ్వు పరిశ్రమలు ఏం తీసుకొచ్చావు, ఉపాధి ఏం కల్పించావు, నువ్వు ఎంతమంది జీవితాలు చక్కదిద్దేసావు, వాళ్ళ జీవన శైలిని నువ్వేమైనా మార్చగలిగావా లేదా, ఈ వీటి గురించి మాట్లాడినా. నీ జీవితాంతం అలాగే ఉండాలి, నేను జీవితాంతం ముఖ్యమంత్రి సీట్లోనే కూర్చోవాలి, నేను సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తాను, మీ బతుకంతే, నేను ఇక్కడే, ఈ లాజిక్లు వద్దన్నా. అన్న మాకు ఉపాధి కల్పిస్తే నేను సంవత్సరానికి 15,000 రూపాయలు నువ్వు అవసరంలా, మేము నెల నెల సంపాదించుకుంటున్నాం. ఇవాళ ఎక్కడ పనికి వెళ్ళినా సరే, కూలి పనికి వెళ్ళినా సరే, అడ్డ మీద కూలి పనికి వెళ్ళినా సరే 500 రూపాయలు తక్కువ లేదన్న కూలి. అలాంటిది ఒక పరిశ్రమలో ఒక ఉపాధి, ఒక ఉద్యోగం దొరికింది అనుకున్నా తక్కువలో తక్కువ 20,000 అని ఉంటుంది, అవునా ఉండదా? అవి క్రియేట్ చేయండి అన్న, ఉపాధి కల్పించే ప్రయత్నాలు చేయండి తప్పితే నేను 15,000 రూపాయలు ఇచ్చేస్తానండి, నా ఫోటోకి బిందు పాలేసి అంటే పాలాభిషేకం చేయండి, దయచేసి ఈ మెంటాలిటీ వద్దన్న. రాష్ట్ర ప్రజల్లో ఆ విషయం నింపే మాకండి, రిక్వెస్ట్ అనుకో.